జర్నలిస్టులకు ఇంటి స్థలాల కేటాయింపులు ప్రభుత్వం మానవతా దృక్పథంతో వ్యవహరించాలని సీనియర్ సంపాదకులు మరియు journalist housing cooperative society limited Jubilee సభ్యులైన సత్యమూర్తి అన్నారు. ప్రెస్ క్లబ్ లో జరిగిన సొసైటీ అడ్వైజరీ కమిటీ సమావేశంలో ఆయన పాల్గొన్నారు.
సత్యమూర్తి ఈ సందర్భంగా తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ నూతన పాలకవర్గం అడ్వైజర్ కమిటీ నియమించడానికి స్వాగతించారు. ఇది మంచి పరిణామం అనడంలో సందేహం లేదని ఆయన స్పష్టం చేశారు. అడ్వైజర్ కమిటీ సభ్యులు ప్లాట్ల సాధన కోసం పాలకవర్గానికి సంపూర్ణ సహకారాలు అందిస్తారని కూడా ఆయన స్పష్టం చేశారు. ఫ్లాట్ల సాధన విషయంలో ఇంతవరకు జరిగిన కార్యక్రమాలు వేరని, ఇక నుంచి జరిగే మరొక విధంగా ఉండాలని ఆయన హితవు పలికారు. ఎంతో మంది పాత్రికేయులు ఫ్లాట్ల కోసం ఎదురు చూసి చూసి చనిపోయారని చెప్పారు. పలువురు మృతి చెందిన విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు. ఈ సమావేశంలో సొసైటీ అధ్యక్షుడు గోపరాజు బ్రహ్మాండ భేరి మరియు పాలకవర్గ సభ్యులు మిక్కిలినేని రవీంద్రబాబు, మహేష్ గౌడ్, భాగ్యలక్ష్మి, లక్ష్మీనారాయణ, సీనియర్ పాలకవర్గ సభ్యులు ఉప్పు వీరాంజనేయులు, యశోద, యోగి భాస్కర్, ఎన్వి రావు, నాగరాజు గుప్తా తదితరులు కూడా పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చాలా శ్రమ పడాల్సి ఉంటుంది, అసలు గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఏ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చే పరిస్థితుల్లో లేదు. నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఇస్తామనే చెప్తారు, ఇస్తాము ఇస్తాము, జర్నలిస్టుల కోరిక నెరవేరుస్తాము అనే చెప్తారు. సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయాయి. అది ఒక it's a reality, అంతకుమించి వేరే మాట లేదు. వాళ్ళు చెప్తూనే ఉంటారు, వాళ్ళ మీద ఆశ పెట్టుకుంటే ఏదో సామెత చెప్పినట్టు అవుతుంది. సో ఇప్పుడు ఈ 9 ఎకరాలకి సంబంధించిన ఇష్యూ అదంతా కూడా మనందరికీ తెలిసిందే. దానికోసం వెయిట్ చేయడం అనేది అది అది కూడా కొంచెం అంటే ఆ ల్యాండ్ కనుక మనకి కోర్టు సైడ్ నుంచి మనకి జడ్జిమెంట్ ఫేవర్గా వస్తే మనం అసలు ఒక అద్భుతాన్ని సాధించినట్టుగా అవుతుంది. నాకైతే నమ్మకం ఉంది. అది కోర్టు ఎందుకంటే మనం దాన్ని ఆక్యుపేషన్లో ఉన్నామని రకరకాలుగా మనం కూడా కోర్టుకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. మన అడ్వకేట్ కూడా చాలా పకడ్బందీగా ఆర్గ్యుమెంట్స్ పెట్టారు కాబట్టి I hope court will decide in favour of us.
It may or it may not, అది కూడా ఒక పాసిబిలిటీ ఉంది. సో అందుకని మూడో ఆప్షన్ ఏంటి అంటే మనం చాలా దూరంగా, అంటే కమ్యూనికేషన్ రోడ్డు నెట్వర్క్ లేదు ఎంఎంటిఎస్ ఈ నెట్వర్క్లు ఉన్నది, అటువంటి ఏరియా సెలెక్ట్ చేసుకొని మనం కొంత అమౌంట్ పూల్ చేసుకొని మన ముందర సభ్యులు ప్రిపేర్ చేసుకొని అక్కడ ల్యాండ్ కొనుక్కొని అందులో కట్టిస్తాం. అంటే అటువంటి ప్రపోజల్ ఏదన్నా అంటే నేను హాఫ్ అంటే నేను చెప్తున్నాను, అంటే కాంక్రీట్ ప్రపోజల్ కాదు, అటువంటిది ఏదన్నా మనం చేయగలుగుతాం. ఈ మూడు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ అయినా తీసుకునే ఒక వెసులుబాటు సభ్యులకు ఉన్నారు. ఇప్పుడు నేనున్న నా వయసు 65 సంవత్సరాలు, 65 లాంగ్ ఇయర్స్. ఇంకా అంటే నేను ఇప్పటికే 4-5 సార్లు రిటైర్ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ పని చేసుకుంటున్నాను. అది వేరే విషయం. ఏం చేస్తాం, రిటైర్మెంట్ తీసుకోలేం కదా మనం, అంత లగ్జూరియస్ లైఫ్ మనకి లేదు. మనం కాళ్ళు చేతులు ఆటలంతకాలం పనిచేయాల్సిందే. సో అందుకని ఇది అంటే ఆ థర్డ్ ఆప్షన్లో వచ్చేవాడు కొంతమంది ఉండొచ్చు. అంటే ఆ కొంత ఎఫర్ట్ చేయగలిగిన వాడు, ఆ ఎఫర్ట్ ఎఫోర్డబుల్ కాస్ట్లో కనుక మనం తీసుకుంటే ఇంకా ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది. అట్లా అట్లా ల్యాండ్ పూల్ చేసుకొని కట్టించుకోవడం ఆ పద్ధతి. ఈ మూడు ఆప్షన్స్లో లేదండి మేము 9 ఎకరాల 31 గుంటల కోసం మేము వెయిట్ చేస్తామనే వాళ్ళు కూడా ఉండొచ్చు, హోప్ఫుల్గా ఉండొచ్చు. అందులో అది నేనే తప్పు పట్టట్లేదు, కాదంటలేదు. వాళ్ళ కేటగిరీ అట్లా ఉంచేసుకొని వాళ్ళకి ఆప్షన్ ఇచ్చింది. ఈ ఆప్షన్లో ఎందుకు అంటే మేము అంతకు ముందర చాలా కమిటీల్లో, చాలా ఇక్కడే జరిగిన జనరల్ బాడీ మీటింగ్స్లో, నాన్ అడ్వర్టైజ్ మీటింగ్స్, ఇప్పుడు కాదు, చాలా చాలా కాలం కిందట, చాలా కాలం కిందట మేము ఇదే ప్రపోజల్ పెట్టి ప్రైవేట్ ల్యాండ్ కొనుక్కొని ప్రైవేట్ ల్యాండ్ మీద డెవలప్ చేద్దాము అని ఒక ప్రపోజల్ మూవ్ చేసినప్పుడు దానికి చాలా మంది దాన్ని యాక్సెప్ట్ చేశారు, ముందరకు వచ్చారు. కానీ ఆ తర్వాత జరిగింది ఏంటి అంటే మీరందరూ ఫైనల్గా మీరు ఒక లెటర్ ఆఫ్ కన్సర్న్ లాగా ఇవ్వండి అంటే మొత్తం కలిపి ఒక 40 మంది 50 మంది ఇచ్చారు. అంటే 40 మంది 50 మంది తోటి మనం ల్యాండ్ కొని కట్టిస్తే అది వర్కౌట్ కాదు. అది.